నమస్తే అందరికీ, very good morning. One more daily vlog. ఇంకా నేను ఈరోజు ఫస్ట్ బ్రష్ చేసుకోగానే ఫస్ట్ హెడ్ బాత్ చేసింది అనుకో, నెక్స్ట్ డే మార్నింగ్కే నేనైతే ఆయిల్ పెట్టుకోవాలి, లేకపోతే నాకు తల మొత్తం బరువు అయిపోతుంది. ఆయిల్ పెట్టుకున్నాను అనుకో కొంచెం మైండ్ రిలీఫ్ అనిపిస్తుంది. ఆ తర్వాత ఇంకా పనులన్నీ చేసుకుంటా. నేను హెడ్ బాత్ చేసిన రోజు నా హెయిర్ చాలా మంచిగా అనిపిస్తుంది, గుబురు గుబురుగా. అదే ఆయిల్ పెట్టుకున్నాను అనుకో గిత్తత్త అయిపోతుంది. మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరు. మీరు లైక్ చేస్తే నాకు ఇంకెక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఇంకా రెసిపీస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేసి పెడతా మీకు. ఎవరైనా ఇట్లా ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తే హాయి అనిపిస్తుంది కదా. చిన్న ఉన్నప్పుడు మా అమ్మ పేర్లు చూసిన ఆయిల్ పెట్టినా అట్లనే నిద్రపోయేదాన్ని. అయితే మొన్న నేను రీసెంట్గానే జుట్టు కట్ చేసుకున్నాను అనమాట. మా అత్తమ్మ అయితే చొక్కా తిడుతుంది, ఎందుకంటే ఆ జుట్టు కట్ చేసిన కాడ నుంచి పెరగట్లేదు అనమాట. రీసెంట్గా అంటే టూ ఇయర్స్ కావస్తుంది.
హమ్మి
అయ్యా ఆయిల్ పెట్టుకోవడం అయితే అయిపోయింది. ఇంకా ఇంట్లో పనులు చూసుకున్నాం, వచ్చేయండి.
ఇన్
ఇంట్లో పనులు అని చెప్పి ఎక్కడికి వెళ్ళిపోయింది దయ్యంలాగా ఇక్కడ పెట్టింది ఫోన్ అనుకుంటున్నారా?
ఇంకా
అక్కడ నుండి వస్తాయి చూడండి, నేనే అది. ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఉన్న సామాన్ అంతా బయట పెట్టేసుకోవాలి. ఇడ్లీ పిండి, చట్నీ కూడా ఉండే అనమాట. ఇంకా పాలు అవన్నీ. నేను నైట్ పడుకునేటప్పుడు అనుకుంటా మార్నింగ్ తొందర లేవాలి, లేచి పనులన్నీ చేసుకోవాలి అనుకుంటా. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, నాకు ఇప్పుడేమో నిద్ర వస్తుంది. ఇన్ని రోజులు హాలిడేస్ ఉండే, ఫైవ్ థర్టీ సిక్స్ లేచి బయట కూర్చునేదాన్ని. ఏం పనులు లేనప్పుడేమో తొందర లేచేదాన్ని. ఇప్పుడు ఇన్ని పనులు ఉన్నా లేవాలనిపిస్తలేదు. మీకు కూడా అంతేనా? కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఇడ్లీ పిండి, పాలు అవన్నీ కాసేపు బయట పెట్టేసి ఇక్కడైతే నేను బాసాలు తోమేసుకుంటున్నా.
వీడియోలో
చూసినంత ఫాస్ట్గా అయితే కాదు, ఎన్ని బాసాలు ఉన్నాయో అనేసి కొంచెం వీడియోని అయితే ఫాస్ట్గా పెట్టేసిన. చాలా టైం పట్టుద్ది బాసాల దగ్గరనే.
నైట్
అన్నీ తోమేస్తా, మార్నింగ్కి ఏమి ఉండేలే అనుకుంటా. కానీ మార్నింగ్ మళ్ళీ ఎక్కడ గుర్తే ఏమో బాసాలు అయితే నాకు అర్థమే కాదు. అంటే ఇప్పుడని కాదు, నిన్న నైట్ అయితే నేను బాసాలు తోముకోలే, ఇవన్నీ నైట్ నుంచి అనమాట. అంటే అప్పుడప్పుడు నేను అనుకుంటా అట్లా, ఒక్కొక్కసారి నేను నైట్ తోమేసిన అనుకో మార్నింగ్కి ఏముండే అనుకుంటా, కానీ ఉంటాయి అన్నమాట. ఇంక ఇప్పుడు ఇక్కడైతే ఫస్ట్ పాలు పెట్టేస్తున్నా, ఆ తర్వాత ఇడ్లీకి పెట్టేస్తా. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా అత్తమ్మతోని చాలామంది మీ కోడలు మంచిగా వీడియోస్ చేస్తుంది, చాలా బాగా చేస్తుంది అని అంటున్నారంట. అంటే నాకు వీడియోస్లో కామెంట్ చేయకపోయినా బయట చాలామంది నాతో కూడా డైరెక్ట్గా చెప్తున్నారు బాగా చేస్తున్నావు అనేసి. Thank you so much. ఎట్లాగో ఈ వీడియో చూస్తారు కదా, ఇంకా అంతకంటే ఎక్కువ చెప్పలేను నేను. కొందరు ఉంటారు, ఎందుకుంటారో కూడా అర్థం కాదు, మనం ఏది చేసినా వెనక్కి లాగాలి అని చూస్తారు. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడం వలన మా ఇంట్లో వాళ్ళందరికీ ఏం ప్రాబ్లం లేదు, కానీ బయట వాళ్ళకి ఎక్కువ ప్రాబ్లం అవుతుంది. ఏదో సామెత ఉంటుంది కదా, అండు ఉంటే కొండనైనా కొట్టగలుగుతామనని. నాకైతే మా అత్తమ్మ, మా మామయ్య, మా బావ ఇద్ద ముగ్గురు సపోర్ట్ మా ఫ్యామిలీలో. ఇంతకంటే నాకు ఎక్కువ ఏం కావాలి? వాళ్ళు నేను ఒక్కసారి ఇట్లా యూట్యూబ్ పెట్టిన కాంచి నువ్వు ఎందుకు యూట్యూబ్ పెట్టినావు, ఇట్లా ఎందుకు చేస్తున్నావు వీడియోస్, అట్లా ఎందుకు చేస్తున్నావు అని ఒక్కరోజు ఇట్లా ఒక్కరు కూడా ఒక్క మాట కూడా అనలే. ఇంకా ఎంకరేజ్ ఎక్కువ ఉంది కాబట్టి నేను చేస్తున్నా. కానీ బయట వాళ్ళకి ఎందుకు ప్రాబ్లం అవుతుందో నాకు అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని తెలుస్తున్నాయి కానీ వాళ్ళ అనడం వలన నేను ఎందుకు వీడియోస్ ఆపాలి అనుకొని చేసుకుంటున్నా. నాకు కూడా అనిపిస్తుంది బయటికి పోయినప్పుడు వాళ్ళు ఏమనుకుంటుర్రో వీళ్ళు ఏమనుకుంటుర్రో అని. కానీ వాళ్ళు వీళ్ళు అనుకుంటే నాకేం రాదు కదా. నేను వీడియోస్ చేసుకుంటేనే అంటే నేను ఇంకా సక్సెస్ కాలేదు, ఒకవేళ సక్సెస్ అయితేనేమో అనేసి చేసుకుంటున్నా. మా వెనకాల ఏం ఆస్తులు లేవు, అందరం ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాం. మా అత్తమ్మ అయితే షాప్ చూసుకుంటుంది, మా మామయ్య అయితే సెక్యూరిటీ లాగా చేస్ చేసుకుంటాడు. ఇంత ఏజ్ వచ్చినా కానీ పాపం చేత కాకపోయినా చేస్తాడు. మా బావ కూడా జాబ్ చేసుకుంటాడు. ఇంకా నేను కూడా ఏదో ఒకటి చేసుకోవాలి అంటే ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకోవాలి, పనులు చేసుకోవాలి కదా. బయటికి వెళ్ళి అయితే ఏం చేసుకోలేను. సో ఇంకా ఇంట్లో ఉండి ఇది ఒక్కటే చేసుకోగలుగుతా యూట్యూబ్ అయితే వీడియోస్ చేసుకొని. ఇది కూడా కష్టమే, పిల్లల్ని చూసుకోవడము, ఇంకా పనులన్నీ చేసుకొని వీడియోస్ చేసుకొని ఎడిటింగ్, వాయిస్ ఓవరు, ఇది కూడా చాలా కష్టమే. కాకపోతే చేసుకోవాలి, ఇంట్లో ఉంటాం కదా అనేసి అట్లా చేసుకుంటున్నా. మాటల్లో పడి మర్చిపోయినా, ఇడ్లీ అయితే పెట్టేసిన అనమాట. ఆ తర్వాత ఇంకా బియ్యం కడుగుతున్నా. నాకైతే ఇట్లా గద్మ దగ్గర కొంచెం గడ్డలాగా అయ్యింది. ఎక్కువ మ్యాంగోస్ తిన్నా ఈ మధ్యలో. ఇంకా పాలైతే కాగినాయి, అవి పక్కన పెట్టేసిన. ఇంకా కర్రీ అయితే నైట్ అత్తమ్మ చుక్కకూర చేసింది, అదే ఉంది కర్రీ. ఇంకా అదే బాక్స్లో కలిపి పెట్టేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ మా కనిష్కనైతే లేపుతున్నా, వాడైతే అస్సలు లేవట్లేడు. నేనైతే చిన్నగా బుద్ధిగరిచ్చి పప్పులు ఇచ్చి లేపుతా, ఎందుకంటే కసిరిచ్చింది అనుకో ఇంకెక్కువ ఏడుస్తాడు. సో ఇంకా చిన్నగా మెల్లిగా మాట్లాడుకుంటూ నిద్ర లేపుతా వాడినైతే. సో ఇంకా వాడికి బ్రష్ చేపించి స్నానం చేపించి మళ్ళీ కలుస్తా. పెద్దోడికి స్నానం చేపించడం అయితే అయిపోయింది. ఇంకా చిన్నోడు కూడా నేను కూడా స్నానం చేస్తా అనేసి బాత్రూంలో వేయండు. ఇంకా మా అత్తమ్మ చేపిస్తుంది స్నానము. వాడేమో తొందర తొందరగా రెడీ అవుతున్నాడు, నేను స్కూల్కి వెళ్తా అని. వీడికేమో నిద్ర వస్తుందంట, పడుకుంటా మమ్మీ అని అంటున్నాడు.
మేము
కనిష్కని స్కూల్కి పంపిస్తున్నప్పటి నుంచి నేను వేయంది షర్ట్ వేయకపోతుండే వాడికి.
బని
ఇప్పటి వరకు త్రీ ఇయర్స్ అవుతుంది కదా.
త్రీ ఇయర్స్
నుంచి స్కూల్కి వెళ్తున్నాడు అని కాదు కానీ ఫైవ్ మంత్స్ నుంచి వాడికి బనీళ్ళు తీసుకోవడం మాకు అలవాటు.
ఇంక
ఈరోజు అయితే స్పోర్ట్స్ డ్రెస్ అనమాట, వాడికి లేదు.
కానీ
పోయిన లాస్ట్ ఇయర్ నుంచి కూడా అసలు స్పోర్ట్స్ డ్రెస్సే తీసుకోలేదు వాడిని. ఆ డే మా దగ్గర మేము ఫస్ట్ నర్సరీకి వేరే స్కూల్ వేసినాము. ఆ ప్యాంట్ ఉండే, ఇంకా దాని మీదకి అదే కలర్ టీ షర్ట్ ఉండే, అదే వేసి పంపిస్తుండే.
సో
ఇంక ఈసారి అయితే కంపల్సరీ తీసుకోవాల్సిందే. మా మామయ్య నైట్ షిఫ్ట్ వేసి వచ్చిండు. ఇంకా పిల్లల్ని రెడీ చేస్తుంటే ఆడిపిస్తుండు అనమాట. అందుకే నవ్వుతున్నాడు మా కనిష్కు. మా మామయ్యకి అయితే చాలా హ్యాపీ, ఎందుకంటే నైట్ షిఫ్ట్ వేసి వచ్చిండనుకో పాపం మస్తు నిద్ర వస్తుంది కదా, ఇంకా అసలు పడుకొని పోతుండే మా మామయ్యని, ఫుల్ అల్లరి చేస్తుండే. ఇక్కడ ఈ పెద్ద సార్ చూడండి, ఆఫీస్కి లేట్ అవుతుంది కదా, తొందర రెడీ అవుతున్నాడు. వీడికి స్కూల్ ఏమో టెన్కి, వాళ్ళ అన్నయ్య ఎప్పుడు స్నానం చేస్తే అప్పుడు చేయాలి, వాళ్ళ అన్నయ్య ఎప్పుడు టిఫిన్ చేస్తే అప్పుడు చేయాలి వాడు, లేకపోతే వాడికి మనసుకు పట్టదు.
వాడు
స్కూల్కి పోయినా వాడు ఎమ్మటే పోతాడు చూడండి. మళ్ళీ వీడికేమో నెక్కర్లు వేస్తే అస్సలు వేసుకోడు, ప్యాంట్లే కావాలి. ఈ సమ్మర్ మొత్తం ప్యాంట్లే వేసుకున్నాడు వాడు ఎక్కువ. నేనేమో ఉబ్బరిస్తుందని ప్యాంట్లన్నీ దాచిపెట్టేదాన్ని, వీడేమో ఎత్తుక్కొని ఎత్తుక్కొని ఇది కావాలి అని ఎక్కడి నుండో తీసుకొని వస్తాడు. మళ్ళీ వీడికి నచ్చిన డ్రెస్ వేయాలి, లేకపోతే ఏడుస్తాడు. ఆ బట్టలు వేసేదాకా ఏడుస్తాడు, బట్టలు వేసుకోకుండానే ఉంటాడు అసలు వీడు. ఇంక ఇక్కడ పెద్దోడికైతే బాక్స్ కలిపి పెట్టేస్తా అన్నము. ఇంకా స్పూన్లు అయితే చాలా పోగొట్టుకొచ్చిండు లాస్ట్ టైము. ఇప్పుడు ఇంకా డజన్ డజన్ కొనుక్కొచ్చినాం అనమాట స్పూన్లు కూడా మొన్న డీమార్ట్కి పోయినప్పుడు. ఇంకా పెద్దోడికైతే డ్రెస్సులు చాలానే ఉన్నాయి, చిన్నోడికి లేవనేసి చిన్నోడికి తీసుకుందాము అని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, కానీ అన్నీ పెద్దోడికే తీసుకొని వచ్చినాం మళ్ళీ. సో ఇంకా వాటర్ బాటిల్ ఏమో చిన్నోడికి, ఇదేమో పెద్దోడికి. అలాంటి బాటిలే పెద్దోడికి తీసుకొని వద్దాం అనుకున్నా, కానీ వాడు అస్సలకే ఉంచడు. అవి ఎంత స్టాండర్డ్ అయినా సరే ఎట్లా ఇప్పుతాడో ఏమో, అన్నీ రిపేరింగ్ చేసి పడేస్తాడు. ఇంక ఇది పెద్దోనికైతే బ్యాగ్లో పెట్టేస్తున్నా. ఇది కూడా మొన్న డీమార్ట్లోనే తీసుకున్నాము. ఇంక ఇక్కడ అత్తమ్మ అయితే స్నాక్స్ పెడుతుంది. ఇద్దరికి కుర్కురేనే కొనుక్కొచ్చింది. అసలుకైతే కుర్కురే పెట్టొద్దు, ఇప్పుడు టీచర్ వాళ్ళు కూడా ఏమనడు ఏమనరు స్టార్టింగ్ కదా, తర్వాత తర్వాత ఇంకా డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఇవే పెట్టుకొచ్చుకోవాలి అని అప్పుడు కొడతారు.
ఇప్పుడు ఫ్రూట్స్
అప్పుడు నాకు ఫ్రూట్స్ కావాలి మమ్మీ, టీచర్ కొడుతుంది కుర్కురే పెట్టుకొచ్చుకుంటే అని అంటారు.
టీచర్.
మా కనిష్క అయితే అట్లనే అనేది సేమ్. ఇప్పుడు స్టార్టింగ్ కదా అందుకే వదిలేస్తున్నా నేను కూడా. ఇంక ఇక్కడ మా బావ అయితే బుక్స్కి నేమ్ రాస్తున్నాడు. నైట్ మేము అట్టలు వేసే వరకు లేట్ అయిపోయింది కదా, ఇంకా మా బావ అయితే రాస్తున్నాడు. బుక్స్ అన్నీ ఇప్పుడు పంపించేయాలి కనిష్కకి. చిన్నోడు చూడండి స్కూల్ బ్యాగ్ కూడా వేసుకొని రెడీగా ఉన్నాడు ఇక వాడు స్కూల్కి వెళ్ళడానికి. వీడేమో చూడండి బొర్రుతున్నాడు ఆడ పడుకొని. ఇంకా ఫోన్ దగ్గరనే తిరుగుతూ ఉన్నారు అటు ఇటు. నేను అప్పటికే అనుకున్నా ఏదో చేస్తారు ఫోన్ పడేస్తారు అనేసి, లాస్ట్కి ఫోన్ అయితే పడేసారు. ఇంకా నేనైతే చెత్త బండి వచ్చిందనమాట, ఏమైనా చెత్త ఉందేమో అనేసి దోలాడి పడేయడానికి పోతున్నా. ఇంకా వచ్చే వరకే ఫోన్ అయితే పడేసినారు వీళ్ళు. చూశారు కదా ఫోన్ పడేసినారు. ఇంకా అటు ఇటు చూస్తున్నారు దొంగల్లాగా. మళ్ళీ ఇద్దరు ఒకటేసారి వంగబడి ఫోన్ తీస్తున్నారు, పైన పెట్టేసిన నేను వచ్చే వరకే.
ఇంక ఇక్కడ చిన్నోడికైతే నేను ఇడ్లీ తినిపిస్తున్నా, పెద్దోనికైతే అత్తమ్మ తినిపించేసింది. ఎందుకంటే వాడు ఫస్ట్ పోతాడు కదా అనేసి తినిపించింది. కాకపోతే ఇంకా టైం ఉంది వాడికి వెళ్ళడానికి.
చిన్నోడు చూడండి
ఇక్కడ బ్యాగ్ వేసుకొని తిరుగుతున్నాడు వాడు, బ్యాగ్ అయితే తీయట్లేడు, వాళ్ళ అన్నయ్యతోనే వెళ్తాడంట. ఇంకా ఇక్కడ నేను మా బావని లేపుతున్నా అనమాట, పెద్దోనికి టైం అవుతుంది తోలేసొద్దులేమ్మనేసి. కాకపోతే నన్ను ఇక్కడ సతాయిస్తున్నాడు. ఇంకా తర్వాత లేచిన తర్వాత పిల్లలు ఏవో బుక్స్లో అడుగుతున్నారు, ఇంకా చెప్తున్నాడు. ఇంకా నేనేమో కొన్ని నోట్బుక్స్కి స్టిక్కర్స్ రాలే కదా, ఇంకా సైడ్స్కి నేమ్ రాస్తున్నా, అవైతే పోదు కదా. ఇంకా తర్వాత బుక్స్ అన్నీ అయితే బ్యాగ్లో పెట్టి పంపించేస్తున్నా. వాళ్ళు టీచర్ వాళ్ళు ఏమైనా హోంవర్క్ ఉన్న బుక్స్ అయితేనే పంపిస్తారు. ఇంకా తర్వాత మిగతా బుక్స్ అన్నీ అక్కడ పెట్టుకుంటారనమాట. మనం మంచిగా అట్టలేసి స్టిక్కర్స్ వేసి నేమ్స్ రాసి పంపించాలి. బాబోయ్ ఎంత ఎండ కొడుతుంది చూడండి, టైం ఎయిట్ ఫార్టీ అవుతుంది. ఎయిట్ ఫార్టీకే ఇంత ఎండ కొట్టేస్తుంది. అమ్మయ్య ఇంకా పెద్దోడైతే స్కూల్కి వెళ్ళిపోయిండు. ఇంకా చిన్నోడు ఒక్కడు ఉన్నాడు, వాడైతే ఎప్పుడో రెడీ అయ్యిండు, తిన్నాడు. ఇంకా వాడిని టెన్కి పంపించాలి స్కూల్కి, ఇంకా గంట ఉంది వాడికి టైము. ఇంక ఇక్కడ కుంకుమ అంతా వారబోసిండు అనమాట. మా అత్తమ్మ క్లీన్ చేస్తుంది. ఎట్లా రుద్దుకున్నాడు చూడండి. మళ్ళీ డ్రెస్ కూడా ఖరాబ్ చేసుకున్నాడు, మంచిగా క్లీన్ చేసేసిన. మళ్ళీ డ్రెస్సు అది ఇప్పేసి వేరే తెద్దామంటే నాకు అదే కావాలి అని అంటున్నాడు. సరే అని ఇంకా మంచిగా క్లీన్ చేసిన. ఇంకా తర్వాత ఇంట్లో మొత్తం ఊడ్చుకొని తూడ్చేసుకున్నా. ఇంకా బయట కూడా ఊడ్చి తూడ్చుకోవాలి రోజు. ఇంకా తర్వాత చిన్నోడిని కూడా టైం అయింది అప్పటికే.
స్కూల్లో
డ్రాప్ చేయడానికి వెళ్తున్నాడు. ఈరోజు అంగన్వాడీ స్కూల్లో అక్షరాభ్యాసం చేపిస్తున్నారు టీచరు. ఇంకా మీకు ఆ వీడియో కూడా చూపిస్తా. ఇంకా తర్వాత మా కొత్త ఇంట్లో మాకు కరెంటు పాయింట్లు ఉంటాయి కదా, స్విచ్ బోర్డులు, అవి పెడుతున్నారంట. ఎక్కడెక్కడ పెట్టాలి అనేసి చూసుకుందురమ్మంటే వెళ్తున్నాము. మా బావ మా మామయ్య ఇట్లా వచ్చినారు. ఎండ అయితే దారుణంగా కొడుతుంది, అసలు కళ్ళు కూడా తెరవడానికి రావట్లేదు. నేనైతే అక్కడ అటు సైడు కిటికీ వచ్చిందనమాట మాకు పైన, ఇది బాల్కనీ. ఇంకా నేను అక్కడ నిల్చున్నా, మా బావ అయితే వీడియో తీస్తున్నాడు. ఇక్కడ చూడండి వీళ్ళు చాలా ఇటుకలు పెట్టుకొని మోస్తారు పైకి. ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసిన, నేను కూడా టిఫిన్ చేసేస్తున్నా. యాక్చువల్గా అసలు ఫ్రెష్ అయిన తర్వాత తింటేనే మంచిగా అనిపిస్తుంది. కాకపోతే ఇంకా ఫుల్ ఆకలిస్తుంది. టెన్ థర్టీ లెవెల్ అవుతుంది టైము. ఇంకా ఉతకాల్సిన బట్టలు ఉన్నాయి అనేసి టిఫిన్ చేసిన తర్వాత ఇంకా కొన్ని బట్టలు ఉండే అవి ఉతికేసి ఫ్రెష్ అయినా. ఇంకా కాసేపటికే ఇంకా టీచర్ ఫోన్ చేసింది, అక్షరాభ్యాసం అని చెప్పినా కదా, ట్వెల్వ్ థర్టీకే అట్లా కాల్ చేసింది. ఇంక ఇక్కడే టూ అయిందనమాట టైం అయితే.
ఈరోజు మా బావ అయితే ఆఫీస్కి వెళ్ళలేదు. మా బావకి తెలియకుండా నేను పోయినా, నాకు తెలియకుండా మా బావ వెళ్ళిండు తీసుకురావడానికి.
చిన్నోడిని.
కాకపోతే టీచర్ ఉండి ఇంకా ఇక్కడ టైం పడుతుంది అని చెప్తే మా బావ మళ్ళీ ఆ బ్యాగ్ ఇట్లా తీసుకొని ఇంటికి వెళ్ళిండు. చాలా బాగా నేర్పిస్తారు ఈ అక్క అయితే. అంగన్వాడీ స్కూల్లో పిల్లల్ని చాలా బాగా చూసుకుంటుంది. నాకైతే మా కనిష్క్ ప్రెగ్నెంట్తో ఉన్నప్పటి నుండి పరిచయము. వ్యాక్సిన్ ఇప్పించడంలో కూడా చాలా హెల్ప్ చేస్తుండే. వీడియో నచ్చిందా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవన్నీ న్యూ జాయినింగ్ వల్ల ప్రింట్.